సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. జనవరి 25న రథసప్తమి పర్వదినాన్ని జరుపుకుంటూ ఉన్నాం. రథసప్తమి నుండి సూర్యుడు ప్రచండుడై వేసవి 6 వేళ్ల నుంచి మొదలవుతుందని భక్తుల్లో ఒక ప్రగాఢ విశ్వాసం. అసలు ఈ రథసప్తమి పర్వదినాన్ని ఎందుకు జరుపుకుంటారు? స్నానం చేసేటప్పుడు శరీరంపై జిల్లేడాకులు ఎందుకు ధరిస్తారు? జిల్లేడాకులు ధరించి స్నానం చేసేటప్పుడు ఏమైనా మంత్రాన్ని ఉచ్చరించాలా? అలాగే అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీవారు వెలిసినటువంటి తిరుమల పుణ్యక్షేత్రంలో వాహన సేవలన్నింటినీ ఒకరోజు బ్రహ్మోత్సవంగా దీన్ని పిలుస్తారు. ఈ ఒకరోజు బ్రహ్మోత్సవాన్ని వివిధ వాహన సేవల్లో స్వామివారు దర్శనమివ్వడానికి గల కారణం ఏమిటి? రథసప్తమి వైశిష్ట్యాన్ని తెలియజేసేందుకు ఇవాళ మనం తిరుచానూరులోని శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దేవాలయ ఆలయ అర్చకులు శ్రీ సాయిరామాచార్యులు గారితో ఉన్నాము. వారిని అడిగి అనేక విషయాలు తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం స్వామి. రథసప్తమి పర్వదినం సమీపిస్తోంది. ప్రజలందరూ కూడా ఈ రథసప్తమి పర్వదినం నాడు ఏ ఏ విధి విధానాలు, పూజా కైంకర్యాలు పాటించాలి, శరీరంపై జిల్లేడాకులతో ఉంచుకొని స్నానం చేయడానికి గల ఆంతర్యం ఏమిటి, ఇవన్నీ విశేషాలు వివరించే ముందు ఈ రథసప్తమి ఎప్పుడు జరుపుకుంటారు అనే విషయాన్ని వివరించండి.
ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. ప్రత్యక్ష దైవం ప్రణమామి నిత్యం. సమస్త చరాచర సృష్టికి కూడాను మూలాధారణమైనటువంటి వాడు, ప్రత్యక్షంగా కనిపించేటువంటి భగవానుడు శ్రీ సూర్యనారాయణ స్వామివార్లు. స్వయంగా తిరుచానూరులో శ్రీ శ్రీనివాసుడిచే ప్రతిష్ఠ చేసి అర్చించబడినటువంటి తిరుచానూరు క్షేత్రమునందు శ్రీ సూర్యనారాయణ స్వామివారు మనకి ప్రత్యక్షంగాను సేవ చేసుకునేటువంటి భాగ్యాన్ని మనకు కల్పించి ఉన్నారు. మరి ఈ యొక్క సేవ చేసుకోవడంలో కూడాను సంవత్సరం అంతా కూడా కాకుండా మాఘశుద్ధ సప్తమి అనగా సూర్య జయంతి అని చెప్తారు. దాన్ని లౌకికంగా రథసప్తమి మహోత్సవం అని చెప్తారు. మరి ఈ సంవత్సరం 25 జనవరి ఆదివారం రోజు సప్తమి తిథి కలిసి రావడం, ఆదివారంతో కలిసి ఉండడం మరింత విశిష్టమైనది. కాబట్టి సూర్యుడు అంటే దక్షిణ దిశ నుంచి ఉత్తర దిశగా ప్రయాణిస్తూ ఉండేటప్పుడు మాఘశుద్ధ సప్తమి రోజు వచ్చేటువంటి సప్తమి తిథిని సూర్య సప్తమి, రథసప్తమి అని పిలుస్తారు. మరి సూర్యుణ్ణి ఆరాధించడం అనేటువంటిది మనకి సనాతనమైన భారతీయ సంస్కృతికి సంబంధించినటువంటి విషయం. భా అంటే వెలుగు, రతి అంటే సూర్యుడు. కాబట్టి భారతీయులు అందరూ కూడాను సూర్యుణ్ణి ఆరాధించడం మనకి సనాతనంగా వచ్చినటువంటి సంపదగా మనం భాషిస్తూ ఉన్నాము. అలాగే ఈ సూర్యుణ్ణి రథసప్తమి రోజు పురస్కరించుకుని విశేషంగా శ్వేతార్కం అంటే జిల్లేడు ఆకుల్ని తల మీద ధరించి భోగిపళ్ళుని శిరస్సున ధరించి స్నానం ఎవరైతే ఆచరిస్తారో వారికి పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది అని చెప్పేసి రథసప్తమి పర్వదినాన విశేషంగా మనము స్నానం చేయడం అనేటువంటిది ప్రత్యేకత సంతరించుకుంది. మరి ఈ యొక్క శ్వేత అంటే అర్క సంబంధమైనటువంటి పత్రాలనే ఎందుకు ధరించాలి అంటే మనకి జిల్లేడు ఆకుల్లో వెచ్చటిదనం అంటే శరీరం ఎప్పుడైతే వాతావరణం మారుతుందో అప్పుడు ఈ యొక్క పత్రాల్ని ధరించినప్పుడు శరీరంలో మార్పులు కూడాను పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని కలగజేసేదానికి మనకి మహర్షులందరూ కూడాను ఈ విధంగా దిశానిర్దేశం చేస్తున్నారు. అలాగే భోగుపళ్ళ ద్వారా తల మీద నుంచి కిందకి దారగా పోసుకోవడం వల్ల, స్నానం ఆచరించడం వల్ల దరిద్రము, పీడ అనేటువంటివి కూడాను నివారింపబడతాయి అని చెప్పేసి మనకి తెలియజేయటమైంది. అలాగే రథసప్తమి రాజు సూర్యనారాయణ స్వామికి విశేషంగా అర్ఘ్యాన్ని స్నానమాచరించినటువంటి వారు తర్వాత అర్ఘ్యప్రదానం, సూర్యుడికి దోశలతో అర్ఘ్యప్రదానం చేయడం విశేషము. తర్వాత స్వామికి విశేషంగా పాయస నైవేద్యం చేయడం, సూర్యుడికి నమస్కారం చేయడం అనేటువంటిది సూర్య ఆరాధనలో భాగంగా మనం అందరం కూడా ఆచరించాలి. మరి ఈ విధంగా ఎవరైతే ఆచరిస్తారో వారికి పరిపూర్ణమైన ఆరోగ్యము సంప్రాప్తమవుతుంది అని చెప్పి మనకి శాస్త్రాలు, వేదాలు, పురాణాలు అన్నీ కూడా తెలియజేయబడుతూ ఉన్నాయి.
ఇందులో జిల్లేడాకులు శరీరంపై ఉంచుకుని స్నానం చేయడం వల్ల ఔషధ గుణాలు ఉండే దానివల్ల ఆరోగ్యం చేకూరుతుంది. సూర్యుడు ఆరోగ్య ప్రదాత అంటారు కదా, అది ఒక కారణమా? పురాణాల్లో కూడా నేపథ్యం ఏమన్నా ఉందా జిల్లేడాకులు పెట్టుకుని స్నానం చేయాలని? ఈ జిల్లేడాకులు పెట్టుకుని స్నానం చేసేటప్పుడు ఏమైనా మంత్రాన్ని ఉచ్చరించాల్సినటువంటి అవసరం ఉందా స్వామి?
ఖచ్చితంగా ఉందండి. భక్తులు అందరూ కూడాను జిల్లేడు అంటే సూర్యుడికి ప్రీతికరమైనటువంటి సమిత. జిల్లేడు ఆకులు కానీ కొంతమంది సాంప్రదాయంలో చిక్కుడాకులను కూడా ధరింపజేయడం అనేటువంటిది ఒకటి ఉంది. అలాగే జిల్లేడు ఆకులతో స్నానాన్ని ఎవరైతే ఆచరిస్తారో అలా ఆచరించమని మనకి సంస్కృతి సాంప్రదాయాలు ఉన్నాయి, పురాణాల్లో కూడాను ఉంది. అలాగే యదా జన్మ కృతం పాపం మయా జన్మసు జన్మసు సప్త జన్మాత్ కృతం పాపం తక్షణాతో విముచ్యతి అని చెప్పేసి 7 జన్మలకి ముందుగా ఉండేటువంటి పాపాలన్నీ కూడాను హరింపాలి అంటే ఈ అర్కపత్రాన్ని ధరించి స్నానం ఆచరించినట్లయితే వాళ్ళకి 7 తరాలు ముందు నుంచి చేసినటువంటి పాపాలన్నీ కూడాను విధ్వంసమవుతాయి అని చెప్పేసి చెప్పబడుతుంది. ఈ శ్లోకాన్ని పఠిస్తూ మనం ఆ స్నానం చేయాలి.
ప్రత్యేకించి ఒక మంత్రం ఏమన్నా ఉందా స్వామి జిల్లేడాకులు పెట్టుకుని స్నానం చేసేటప్పుడు?
అవును,
ఆ మంత్రాన్ని కూడా తెలియజేస్తే ప్రజలకు వారు కూడా ఆ మంత్రాన్ని ఉచ్చరించి పుణ్యాన్ని సంపాదించుకునేటటువంటి అవకాశం ఉందని చెప్పి సూర్యనారాయణ స్వామి వారి అనుగ్రహానికి పాత్రులు అవుతారు అని చెప్పి ఆ మంత్రాన్ని కూడా తెలియజేయగలరని ప్రార్థన.
అవును, ఖచ్చితంగా అండి. యదా జన్మ కృతం పాపం మయా జన్మసు జన్మసు తన్మే రోగంచ శోకంచ మాకరి హంతు సప్తమి సప్త సప్త మహాసప్త సప్తద్వీప వసుంధర సప్తార్క పర్ణమాదాయ సప్తమ్యాం స్నానమాచరేత్ అనేటువంటి ఈ రెండు శ్లోకాల్ని పఠించి ఆ యొక్క అర్కపత్రాల్ని అంటే జిల్లేడు ఆకుల్ని ధరించి స్నానం ఆచరించాలి. అలా ఎవరైతే ధరించి స్నానాన్ని ఆచరిస్తారో, ఈ శ్లోకాన్ని పఠిస్తారో అలా 7 జన్మలకి ముందుగా చేసినటువంటి పాపాలన్నీ కూడాను పాపధ్వంసమవుతాయి అని చెప్పేసి మనకి రథసప్తమి రోజు విశేషమైనటువంటి స్నానాన్ని మనకి చెప్పడం జరిగిందనమాట.
ప్రతి పర్వదినానికి స్వామి క్రతువులు ఉంటాయి కదా, ఉదయాన్నే లేచినటువంటి పూజా కార్యక్రమాలు, స్వామివారికి కైంకర్యాలు, నివేదనలు, విధి విధానాలు ఉంటాయి కదా. ఆ విధంగా రథసప్తమికి కూడా ప్రత్యేకించి ఏమైనా విధి విధానాలు ఉన్నాయా? ప్రజలు ఉదయం లేచినప్పటి నుంచి ఏ విధమైనటువంటి విధి విధానాలను పాటించాల్సి ఉంటుంది?
మనం ముందుగా ప్రతిరోజు కూడాను సూర్యోదయానికి మనం ముందుగా స్నానం ఆచరించాలి. దంతధావనం కూడాను సూర్యోదయానికి చేయాలి. కానీ ప్రకృతి వైపరీత్యాలు, ఉద్యోగాల దృష్ట్యా అది సాధ్యపడలేదు కాబట్టి కనీసం రథసప్తమి పర్వదినం రోజు సూర్యోదయానికంటే ముందుగానే స్నానాన్ని ఆచరించడం, సూర్యుడికి నమస్కరించడం, సూర్యనారాయణ స్వామి వారికి అర్ఘ్యప్రదానం, రాగి పాత్రలో నీరుని 2 దోశలతో తీసుకొని 3 సార్లు సూర్యనారాయణకి తూర్పు వైపు దిక్కుగా నమస్కరిస్తూ అర్ఘ్యాన్ని సమర్పించడం అనేటువంటిది విశేషంగా చేయాలి. అలాగే సూర్యుడికి పాయసం విశేషం కాబట్టి రథం ముగ్గుని వేసుకోవడం, అలాగే చిక్కుడు పందిర్లతోటి రథాన్ని ఏర్పాటు చేసుకోవడం, అలాగే పాయసాన్ని సూర్యనారాయణకి విశేషంగా నైవేద్యం చేయడం, సూర్యుడికి నమస్కారం చేసుకోవడం, అలాగే సూర్యనారాయణ స్వామి ఆలయం ఉన్నట్లయితే దర్శించి స్వామివారి తీర్థం సేవించుకోవడం, వారి యొక్క అనుగ్రహాన్ని పొందడం, సంవత్సరం అంతయు కూడా పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యము, ఐశ్వర్యము కూడా మనకి సంప్రాప్తమవుతాయి.
రథసప్తమి పర్వదినం నుంచే సూర్యుడు తన గతిని మార్చుకుంటాడు కాబట్టి ఆ వేళ నుంచే వేసవికాలం కూడా ప్రారంభమవుతుంది, ఎండలు తీవ్రతరం అవుతాయి అనేటటువంటి ఒక అభిప్రాయం కూడా ప్రజల్లో ఉంది. ఇది నిజమైన స్వామి?
వాస్తవం అండి. అంటే మనకు ఋతువు మారినటువంటి తర్వాత వచ్చేటువంటి సప్తమి తిథిని రథసప్తమి అంటారు. ఎందుకు అంటే మనకి ఎప్పుడైతే వెలుగు తక్కువగా ఉంటుందో అప్పుడే మనకి అనేక రకాలైనటువంటి బ్యాక్టీరియాస్ అన్నీ కూడా ఏర్పడతాయి. ఎప్పుడైతే సూర్యుడి యొక్క వెలుతురు ఎక్కువగా ప్రసరిస్తూ ఉంటుందో అప్పుడు మనకి వ్యాధి నిరోధక శక్తి విటమిన్ డి కూడాను సూర్యనారాయణ స్వామి ద్వారానే మనకి సంప్రాప్తమవుతుంది. మనకి ప్రత్యక్షంగా కనిపించేటువంటి నారాయణుడు కాబట్టి మనం ప్రత్యక్షంగా మన శరీరానికి వ్యాధి నిరోధక శక్తి కావాలంటే కూడా మనం సూర్యుడికి ఆరాధించాలి, సూర్యుడికి నమస్కరించాలి, సూర్యుడికి ప్రత్యక్షంగా కనిపించాలి.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు కొలువై ఉన్నటువంటి తిరుమల క్షేత్రంలో బ్రహ్మోత్సవాలు ఎలాగో ప్రతి సంవత్సరానికి ఒకసారి జరుగుతూ ఉంటాయి. అధిక మాసం వచ్చినప్పుడు 2 బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతూ ఉంటాయి. ప్రత్యేకించి రథసప్తమి నాడు అన్ని వాహనాలతో ఒక మినీ బ్రహ్మోత్సవంగా, ఒకరోజు బ్రహ్మోత్సవంగా ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా తిరుమలకు వెళ్ళి స్వామివారిని ప్రత్యక్షంగా తిలకిస్తూ ఉంటారు. ఆ ఒక్కరోజు మాత్రమే రథసప్తమి నాడు మినీ బ్రహ్మోత్సవంలాగా నిర్వహించడానికి గల కారణం ఏమంటారు?
విశేషించి మానవాళి అందరూ కూడాను అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడి యొక్క బ్రహ్మోత్సవాన్ని తిలకించాలన్నా, మనం 7 రోజులు కొండ మీద ఉండాలన్నా, 9 రోజులు ఉండాలన్నా, ఏకదినంగా ఒక రోజుగా ఉండాలంటే కూడాను అది సాధ్యపడేటువంటి, అందరికీ సాధ్యపడేటువంటి విషయం కాదు. మరి ఏకదిన బ్రహ్మోత్సవంగా మనకి రథసప్తమిని చెప్తూ ఉంటారన్నమాట. అంటే ఎప్పుడైతే 7 వాహనాల మీద స్వామివారిని దర్శిస్తారో ఆ దర్శనం చేత మహత్తరమైనటువంటి భాగ్యము, మహత్తరమైనటువంటి ఐశ్వర్యము, మహత్తరమైనటువంటి ఆరోగ్యము అన్నీ కూడాను మనకి సంప్రాప్తిస్తాయి. ఎందుకంటే 7 కొండలకి 7 వాహనాలు 7 కొండలకి గాను పరిపాటి. అలాగే 7 గుర్రాల మీద అధిరోధించినటువంటి సూర్యనారాయణుడు కూడాను మనకి స్వయంగా కనిపించేటువంటి నారాయణుడి యొక్క అవతార విశేషమే. కాబట్టి ఏకదిన బ్రహ్మోత్సవంగా జరిగేటువంటి రథసప్తమి రోజున జరిగేటువంటి వాహన విశేషాల్ని ఏకదిన బ్రహ్మోత్సవం అని చెప్పి లౌకికంలో పిలుస్తారు. ఈ 7 వాహనాల్ని దర్శించిన, లేదు ప్రభాతంలో కనిపించే సూర్యనారాయణని దర్శించిన మనకి పరిపూర్ణమైన బ్రహ్మోత్సవ యాత్రా ఫలితం, బ్రహ్మోత్సవ దర్శన ఫలితం మనకి కలుగుతాయి. కాబట్టి దీన్నే ఏకదిన బ్రహ్మోత్సవం అని, మినీ బ్రహ్మోత్సవం అని కూడాను మనకి లౌకికంగా కూడా చెప్తూ ఉంటారు.
రథసప్తమి పర్వదినంగా భక్తులకు మీరు ఇచ్చేటటువంటి సందేశం, ఏ విధమైనటువంటి విధి విధానాలు పాటించాలి, ఏ విధమైన ఆచరణలు చేస్తే ఆదిత్యుని కటాక్షం లభిస్తుంది?
మానవ మాతృలే కాదండి, శ్రీరాముడు కూడా స్వయంగా సూర్యుణ్ణి ఉపదేశించి అనుష్ఠించినట్లుగాను, ఆచరించినట్లుగాను, అర్చించినట్లుగా కూడా మనకు ఆదిత్య హృదయ స్తోత్రం ద్వారా తెలుస్తూ ఉంది. కాబట్టి ఎవరైనా సరే ఆరోగ్యం భాస్కరాదిత్యేత్ అని చెప్పి మనకి శాస్త్రాలు చెప్పబడినందువల్ల ఎవరైనా ఆరోగ్యం బాగుండాలి, ఆరోగ్యమే మహాభాగ్యం అని కూడా మనకి పెద్దలు చెప్పున్నందువల్ల ఆరోగ్యానికి మించిన సంపద ఏది కాదు. కాబట్టి మనం సూర్యనారాయణ్ణి అర్చించడం, అలాగే సూర్యుడిని ప్రార్థించడం, సూర్యుడికి నమస్కరించడం, సూర్యోదయానికంటే మనం ముందుగా మేలుకొని మన విధి విధానాల్ని తీసుకోవడం అనేటువంటిది ఎంతో ఆవశ్యకం ఉంది. కాబట్టి సూర్యనారాయణ స్వామిని రథసప్తమి అంటే సూర్యుడి యొక్క జయంతి రోజైనా మనం మిక్కిలి ఆయనకి అర్ఘ్యాన్ని, నీటిని సమర్పించడం, ఆయనకి విశేషించి శక్తి కొద్దీ ఆయనకి కనీసం పత్రం పుష్పం ఫలంతో అన్నట్టుగా మనకి తిరుచానూరులో కొలువై ఉన్నారు. అందరికీ కూడాను అనుగ్రహించడానికి స్వామి దగ్గరగా ఉన్నారు. కాబట్టి అందరూ శ్రీ సూర్యనారాయణ స్వామి పద్మసరోవర తీరం నందు స్వయంగా వెంకటేశ్వర స్వామి ఇక్కడ అర్చించి ప్రతిష్ఠించినట్లుగా మనకి శాస్త్రము, పద్మపురాణము తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ ఆలయాన్ని సందర్శించండి. స్థానికులు, భక్తులు అందరూ కూడాను సూర్యనారాయణ స్వామి సేవలో తరిద్దాం, ఆరోగ్యాన్ని పొందుదాం. ఓం నమో వెంకటేశాయ.
ధన్యవాదాలు స్వామి. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నట్లు సూర్యనారాయణ స్వామి వారిని ప్రార్థిస్తే వారి కరుణా కటాక్షాలు కనుక రథసప్తమి నాడు మనం సంపాదించగలిగితే ఆరోగ్యమే మహాభాగ్యం, అంతకు మించినటువంటి ధన సంపదలు ఏవి కూడా ఉండవు. కాబట్టి రథసప్తమి నాడు ప్రత్యేకంగా శరీరంపై జిల్లేడాకులు ఉంచుకుని సప్త సప్త మహాసప్త సప్తద్వీప వసుంధర సప్తార్క పర్ణమాదాయ సప్తమి రథసప్తమి అనేటటువంటి మంత్రాన్ని గనక ఉచ్చరించి స్నానమాచరిస్తే గనక విశేషంగా సూర్యనారాయణ స్వామి వారి అనుగ్రహానికి పాత్రులు అవగలమని తెలియజేస్తున్నారు తిరుచానూరు శ్రీ సూర్యనారాయణ స్వామి వారి ఆలయ అర్చకులు శ్రీ సాయి రామానుజాచార్యులు గారు. అలాగే మరోవైపు జిల్లేడాకులు పెట్టుకుని స్నానం చేయడం వల్ల విశేషమైనటువంటి ఔషధ గుణాలు ఉండడంతో పాటు పురాణ నేపథ్యం కూడా ఉంది కనుక జిల్లేడాకులు, రేగుపండ్లు ఇవన్నీ ఉష్ణ తాపాన్ని కూడా తగ్గిస్తాయి. రథసప్తమి నాడు ప్రత్యేకించి సూర్యనారాయణ స్వామి వారు తన గతిని మార్చుకుంటున్నందువల్ల వేసవి కాలం కూడా ఇవాల్టి నుంచే ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. తిరుచానూరులోని శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దేవాలయంలో విశేషంగా రథసప్తమి వేడుకలు జరుగుతున్నాయి. అందరూ కూడా ఈ సూర్యనారాయణ స్వామి వారి ఆలయాన్ని దర్శించి ఆదిత్యుని కటాక్షానికి పాత్రులు కాగలరని కూడా ఇక్కడ అర్చకులు శ్రీ సాయిరామాచార్యులు గారు తెలియజేస్తున్నారు. ఇది ఇవాళ సిటీ ఫోకస్. మరో అంశంపై మళ్ళీ కలుద్దాం.